హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయేది మా బావమరిది అని చెప్పాను కదా, మా కల్పన వాళ్ళ పెద్దమ్మ కొడుకు. యాక్చువల్లీ అతనైతే ఒక దగ్గర ఒక గుడిలో అయితే మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే అర్చకులు. అయితే ఇప్పుడు మనకైతే అక్కడ తీసుకువెళ్తున్నారు. నేను ఇప్పుడు రణదేవి నుండి పక్కనే ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది గుడి, అక్కడికైతే తీసుకువెళ్తున్నారు. అది కూడా మీకు చూపిస్తాను. కొండపైన అయితే ఉంటుంది, 75 మెట్లు అయితే ఉంటాయి ఈ స్టేర్స్, ఓకేనా. అక్కడ మొత్తం హిస్టరీ అయితే మీకు చూపిస్తాను, చెప్తాను కూడా. అంటే నేను చెప్పడం కాదు, ఎవరు అర్చకులో మా బావమరిది కేశవరావు పేరు, వాళ్ళ నోటితోనే చెప్తారు. ఈ గేదెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇట్లు కూడా ఒక స్టోరీ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అన్నీ మాట్లాడుకుందాం, ఓకేనా. పదండి. ఈ రూట్ కూడా చూస్తే కదా, మొత్తం మట్టి రోడ్డేని, ఒక హాఫ్ కేఎం ఉంటుంది మెయిన్ రోడ్ నుండి. ఒక హాఫ్ కేఎం వచ్చిన తర్వాత కిందనైతే ఒక ఆంజనేయ స్వామిలాగే ఉన్నారు, కానీ ఆంజనేయ స్వామి కాదంట. అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. చూస్తుండండి ఫ్రెండ్స్. ఆ ప్లేస్లో ఒకప్పుడైతే చాలా పెద్ద దొంగతనం అయితే జరగబోయేది. అయితే శ్రాపం వల్ల అక్కడ ఉన్న అంటే చెరువులో గేదెలు ఇంకా దొంగలు తీసుకొచ్చిన గుర్రాలు అన్నీ అయితే రాళ్ళ కింద మారిపోయేవి. అవి కూడా మీకు చూపిస్తాను, చూస్తుండండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అయితే ఇది కూడా, ఓకేనా. చూస్తుండండి.
ఈయన ఇక్కడ స్వయంభు అది విగ్రహం పెట్టింది కాదు, స్వయంభు. ఏ 100 నాకు తెలిసి 100 సంవత్సరాల నాకు
ఇంక బయట ఉందా నేను ఎప్పుడు అదే అంటారు అదృష్టం ఎలాంటి వాళ్ళు.
అబ్బా, ఇప్పుడు ఏంటి అసలు చరిత్ర ఏంటి ఈ స్వామిది?
అంటే పాకిరెడ్డి స్వామి అనేసి ఇతను ఒక రాజకుమారుడు అనమాట. ఈ రాజకుమారుడు ఇది ఒక ఇతను ఆంజనేయ స్వామి స్వరూపంగా ఉన్నారా, ఇదనమాట స్వయంభు ఆకారం. ఇది ఇతని స్వయంభు అంటే గుప్తమం, ఇది స్వయంభు అంటే ఇతని ఆకారం అనమాట.
అంటే స్వయంభు
ఇది ఇతను అనమాట ఒక రాజకుమారుడు. వీళ్ళు తల్లిదండ్రులు బ్యాక్ సైడ్ ఉన్నారు. ఇది ఇతని తండ్రి, ఈమె తల్లి. ఈమె అనమాట శిల అయిపోయారు, తల్లి శిల అయిపోయారు.
తండ్రి తల్లి.
ఈ వీళ్ళ అప్పచెల్లికేమో అక్కడ ముక్కురమ్మ కొండ పైన ఆ పక్క కొండ ఉంది, అక్కడ 3 చెరువులు నీళ్లు తాకొచ్చి పైన కిసిపేశారు. అంటే అప్పుడు వీళ్ళది బంగారము అన్ని నగలన్నీ విపరీతంగా ఉండేవన్నమాట. దొంగలు వచ్చారు, దొంగలు వచ్చి ఆక్రమించుకోవడానికి వచ్చారు. వస్తే ఈ తల్లిదండ్రులకి వెనకాల శిలారూపం చేసి అక్కచెల్లికి అక్కడ వేసి ఈయనమాట స్వయం ఆకారం అయిపోయారు. ఇగో ఇది ఉందా, ఇది ఉంది కదా ఏరు, ఇది చాలా పవిత్రమైనది. ఇది చిన్నపిల్లలకి పోగు లేకుండా కూడా సరే ఏ విధంగా ఏ రకమైన కూడా తీసుకెళ్లి కొంచెం రంగు తీసి బొట్టు పెట్టిస్తే తగ్గిపోతుంది.
మాకు కూడా మనకు కూడా దొరుకుతుందా?
అందరికీ అందరు తీసుకోవచ్చు. ఇదనమాట. ఇది ఇది ఒక మెడిసిన్.
పేరు ఇది ఓకే. ఎలాగొచ్చింది మరి ఇక్కడికి? చెట్టు తాలూకుదేనా?
చెట్టు కాదు చూసారా, 200 సంవత్సరాల క్రితం అని సంతానం ఇక్కడ వాళ్ళు చెప్తుండ్రు, ఇక్కడ వినే మాట. కాకపోతే తెలిసిన నుంచి ఒకళ్ళందరూ 500 సంవత్సరాల క్రితం నుంచి అప్పుడు త్రేతాయుగంలోనమాట ఇతని స్థాపన ఇక్కడ
వేప చెట్టు.
వేప చెట్టు. అలాగే అటుపక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి, అతను 400 అతను 40 నెలలు 40 సంవత్సరాలు అతనిది, ఎక్కువ లేదు నాకు తెలిసి. అది మామూలు
కొండ మీద సరే 40 సంవత్సరాలు ముందు కట్టారు అన్నమాట.
ముందు కట్టిన అది ఓల్డ్, అప్పుడులోనే స్థాపితమైంది అది.
ఎన్ని మెట్లు ఉంటాయి?
75 మెట్లు పైకి ఎక్కాలంటే.
ఆహా. ఈ ఏరియా అసలు ఏంటి? ఏరియా పేరు, మండలం, జిల్లా అవన్నీ చెప్పండి.
పాటికోట గ్రామం, పాటికోట గ్రామము, గజపతి డిస్ట్రిక్ట్, Odisha, Parlakhemundi,
Odisha.
Orissa.
Okay, అయితే ఇప్పుడు పైకి వెళ్దామా?
పైకి వెళ్తున్నాను.
దీని పేరు
దీని పేరు అవుతుంది పాకిరెడ్డి స్వామి.
పాకిరెడ్డి స్వామి.
ఇదిగో ఈ చెరువులో ఉన్న రాయిలు అవి ఉన్నాయి కదా, చిన్న చిన్న కనిపిస్తున్నాయి కుప్ప కుప్పలుగా. అవి ఆవులు, గేదెలు అన్ని అనమాట ఇక్కడ. అలాగే పైన గడికొప్ప ఉంది అక్కడ, అది ఇప్పుడు మనకి కనిపిస్తుంది కొద్దిగా ముందుకు వెళ్తే గడికొప్ప అది పేల్చిచ్చారు, బ్లాస్ట్ చేశారు కొంతమంది.
గడ్డికొప్ప ఉందా పైన?
అదో రాయే గడికొప్ప ఉంది పడవటం అనమాట.
ఆహా, ఓకే, పదండి పైకి వెళ్తాం అయితే. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు నేనైతే ఒడిస్సా డిస్ట్రిక్ట్ అంటే ఒడిస్సాలో ఉన్నాను, మన పర్లకిమిడి డిస్ట్రిక్ట్.
పర్లకిండి తాలూకా డిస్ట్రిక్ట్, పాటికోట గ్రామం,
అయితే ఇప్పుడు మన ఈ పైన చూస్తున్నారు కదా, 40 years గుడి. మన ఏం పేరండి?
కళ్యాణ వెంకటేశ్వర స్వామి.
బావమరిది, మా ఆవిడ కల్పన వాళ్ళ అన్నయ్య పేరు కేశవరావు. ఇప్పుడు పదండి మీకైతే గుడి చూపిస్తాను. ఆ గుడిలోనే మా బావ ఏంటంటే అర్చకులు.
నేను అర్చకత్వం చేస్తున్నా గుడిని.
పదండి చూద్దాం. ఇక్కడ నుండి ఫస్ట్ మనకి
గరుత్మంతుడు దర్శనం వస్తుంది ఫస్ట్,
గరుడు స్వామి
గరుత్స్వామి దర్శనము.
దర్శనం. ఓకే,
తదుపరి నా మెట్లు ఎక్కుండి పోవాలి. అగో ఆ రాయని కింద పాకిరెడ్డి స్వామి చెప్పాం కదా, అతని తాలూకు అనమాట గడ్డికొప్ప.
ఓకే. గడ్డికొప్ప అంటే కొండ రాయేను అనమాట.
రాయ అంటే స్వయంభ అంటే గుప్తమైపోయారు కదా, గుప్తమయ్యారు అనమాట. అంటే మొత్తం రాయలు అయిపోతాయి. మన మహేంద్రగిరి పర్వతాలు అనగా మీకు పెద్ద పెద్ద క్షేత్రంలో లింగాలు చూడండి, గుప్తం అయిపోతాయి, రాయలు లెక్కన అయిపోతాయి. ఇది అనగా అనమాట.
ఎన్ని మెట్లు ఉంటాయి ఇవి?
75 మెట్లు.
75 మెట్లు. ఓకే.
ఆ పైన ఎండల మల్లికార్జున స్వామి లింగం ఉంది ఒకటి.
ఈ రాయికి నేను బ్లాస్ట్ చేశారు.
ఈ రాయని ఇది హైట్ దేవుడు కనిపించదు కదా పైకి, చాలా హైట్ ఇది గడికొప్ప, అందుకోసమే.
అసలు ఎందుకు రెండు బ్లాస్ట్ చేశారు?
ఇది యజ్ఞశాల,
ఇది యజ్ఞశాల.
పై కొండ అనమాట. కొండకు మరి అటు సైడ్ దిగితే ఏముంటది?
కొండ సైడ్ మొత్తం ఇక్కడ అడవే ఇదంతా.
ఇది మన
కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి.
చుట్టూ అతని యొక్క అవతారాలు, దశావతారాలు ఉన్నాయి. ఆ పైన ఎండ్ల మల్లికార్జున స్వామి
అంటే శివుడిదా?
శివుడిది లింగం అక్కడ ప్రతిష్టాపన చేశారు. ఈ గుడి స్థాపించినప్పుడు కింద లింగం ఉండేది, అది మళ్ళా తీసి కొత్త లింగం ప్రతిష్టాపన చేశారు.
అంటే ఇక్కడ ఒక లింగం ఉంది ఆల్రెడీ.
అది గుడి స్థాపించిన నుంచి ఉంది. అది 40 సంవత్సరాల కింద, అది 40 సుమారు 50 సంవత్సరాలు రావచ్చు. అది ఈ లింగం ఏంటంటే తీసి మీకు పెట్టినా కూడా రావడం రావడం పెరుగుతుంది అనమాట దీని సైజు.
ఈ లింగం
ఈ లింగం
అలా పెరుగుతూనే ఉంది, దాని తర్వాత ఇది ప్రతిష్ఠించారు ఇక్కడ.
అలా పెరుగుతూనే ఉంది. అది ఇక్కడ ఇది కాలేజు అతను కట్టారు.
ఇది ఇది
ఇది శాలగ్రామ లింగం. ఇది శాలగ్రామ లింగం, ఎండ్ల మల్లికార్జున స్వామి దేవస్థానం.
శాలిగ్రామం
అంటే మన రాయవలస ఈ శాలిగ్రామం ఇది లింగం.
అంటే శాలిగ్రామ, శాలిగ్రామంతో తయారు చేసేవాడు మన నంది మహారాజ్. ఇంకేంటి మన కింద స్వామివారు చెల్లెలకి ఎక్కడ ఎయిట్ చేశారు?
అగోటి ఆ పర్వతం ఉంది కదా, ఇక్కడ ఉన్నట్టు 3 చెరువులు నీళ్ళు తాగబెట్టేసి అంటే ఆంజనేయ స్వామి అంటే దొంగలు వచ్చేటప్పుడు మరి వాళ్ళు బంగారం ఇవ్వను వాళ్ళు ఏం చేస్తారనేసి ఆ కొండపైకి విసిరించారనమాట. అక్కడ ఆమె ఇప్పుడు ముక్కుడమ్మగా వెలసిల్లి చాలా మంది ప్రజ భక్తులు వెళ్తుండ్రు వస్తుండ్రు. చాలా బాగానే ఉంది దేవస్థానం అక్కడ.
ఇప్పుడు అది కూడా మనం చూడగలమా?
ఇక్కడికి 2 కిలోమీటర్లే దగ్గరలో, 2 కిలోమీటర్ల దగ్గరలోనే ఇక్కడికి.
ఇక్కడ నుండి 2 కిలోమీటర్లే.
చాలా పవిత్రమైన దేవస్థానం అది, చాలా బాగుంటది.
అక్కడ కూడా వెళ్ళొచ్చా?
వెళ్ళి దర్శించుకోవచ్చు దేవుని.
సరే పదండి, వెళ్దాం.
ఒక 2 రోజులు వేసేది మా టూర్ మొత్తం ఏరియా, బరంపూర్ నుంచి ఏరియా మొత్తానికి మొత్తం చాలా నేను సొంతం దూరనా అది ఎక్సలెంట్. అదే
ఇది మనకి ధ్వజస్తంభం.
ధ్వజస్తంభము. ఇది ఈ మధ్యనే 2 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేశారు. ఇది రేడింగ్ కూడా అయ్యాన అవుతుంది. అలా ఆలయం డెవలప్మెంట్ అభివృద్ధి కొంచెం కొంచెం అవుతుంది.
మనం ఇటుండి రైట్ సైడ్కి వెళ్ళిపోతే parlakhemundi, left సైడ్కి వెళ్ళిపోతే
parlakhemundi అటు ఏడుమాయలు, ఉప్పలడ, రాయగడ.
రాయగడ వెళ్ళిపోద్ది రోడ్డు.
ఇది మోహనాలయం. ఇటు ఇటు లెఫ్ట్ మోహన, రైట్ ఏమో parlakhemundi.
మోహన. సరే Parlakhemundi. అదే పైకి మొత్తం కొండే. అంటే ఇప్పుడు జంతువులు ఏమైనా రావడం ఏమైనా జరిగాయా?
జంతువులు ఏం రావడం ఇప్పుడు వరకు ఏం లేదు. నేను వస్తున్నా వెళ్తుంటాను కానీ ఏ ఒక్క జంతువు అలికిడి ఉండదు. చాలా బాగానే ఉంటుంది ఇక్కడికి. మరి ఎవరైనా పైకి వస్తే మరి కిందకి వెళ్ళాలని ప్రశాంతంగా ఉంటుంది.
అంతే, చాలా బాగుంది పైన. పద ఇప్పుడు పై కిందకి దిగుదామా? ఫాస్ట్ కాల్ పండిపోతున్నా.
మీకు చెప్పాను కదా,
ఫ్రెండ్స్ చూసారు కదా, 75 మెట్లు. మెట్టు మధ్యాహ్నం ఒక 11 అవుతుంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే. కాళ్ళు అయితే మాడిపోతున్నాయి. ఇప్పుడు అక్కడ మీకు అది అన్నారు కదా, ఒక ఔషధం అనేసి ఉంది. పిల్లలకి ఎవరికైనా ఒంట్లో బాగోలేకపోయినా, పెద్దలకి ఎవరికి ఒంట్లో బాగోలేకపోయినా అదైతే నూరేసి బొట్టు పెట్టాల.
దుష్ట శక్తులు కానీ వచ్చినా కూడా అది కట్టుకుంటే వస్తుంది, డైరెక్ట్ రావు.
దుష్ట శక్తులు వచ్చినా అంటే అంటారు కదా, మంత్రం ఏదేసినా అది నూరేసి బొట్టు పెట్టుకుంటే చాలా రిలీఫ్ అయితే అవుతుంది.
అమ్మ కట్టుకోవాలా, పిల్లలు జ్వరం వస్తే ఊరుకుపోతుంది. రాత్రి
ఓకే, పూర్తి ప్రాసెస్ అయితే అడిగి మళ్ళీ తెలుసుకుందాం, ఆగండి.
చూడండి స్వయంభూ ఎంత స్వయంభూ అంటే మనకి ఇదో వాళ్ళ తల్లిదండ్రులు చెల్లెనే. ఇతను చూడండి మొఖము చూడండి, ఇగో ఇది ముక్కు నోరు చూడండి, స్వయంభూ ఆంజనేయ స్వామి ఆకారం.
మొత్తం క్లియర్ కనిపిస్తుంది.
అయితే ఇతనికి ఏటలు వేస్తారు ప్రత్యేకత, ఏ ఒక్క కోరిక కోరుకుని తీరుతుంది. అంటే ఇక్కడ ఏటలు వేస్తారు దీనికి. మళ్ళా దీనికి యజ్ఞం చేస్తారు, దీనికి హనుమాన్ జయంతి కాదు అక్కడ.
ఏదో ఒక పిచ్చి పేట ఉంది మరి.
ఆహా, ఇతను ఒక రాజు, పాకిరెడ్డి స్వామి అనేసి ఒక రాజు ఇక్కడ ఈ ఏరియా పాకిరెడ్డి కదా ఇది, అది రత్నగిరి శిఖరం, ఇది పాకిరెడ్డి స్వామి అంటే పాకిరెడ్డి అనేసి ఉంది పేరు ఇది ఊరు. ఇక్కడ ఇతను ఆవులు గేదెలు, వాళ్ళ కూతురు, ఈయన కొడుకు, ఒక కుమార్తె, ఆమె వచ్చేమో ముగ్గురమ్మ. ఇతను ఇక్కడ దొంగలు వచ్చేసి ఈ అక్కడ గుర్రం ఉండేది, బస్సు ఉండేది అక్కడ రెండు తోటలోనే. ఆ లోప బస్సు పెద్ద రాయి ఒకటి ఉండేది, గుర్రము మన గుర్రం ఆకారం ఉంటే ఆ పీక నరికేసినాడు, బంగారం పుల్లు ఉంటే. ఏడు వీళ్ళకి వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకి రాయలు చేస్తారు అక్కడ. ఆవులన్నీ రాయలు అయిపోయి దొంగలు కూడా దాంట్లో రాయలు చేస్తారు. తల్లిదండ్రులు వెనకాల గుప్తం అయిపోయినారు, ఈయనేమో అన్న నిలబడిపోయింది అంతే. ఆయన చేస్తాం మూర్తి. ఇక్కడికి నాకు తెలిసిన చరిత్ర, ఇంకా చరిత్ర ఇంకా చాలా ఉంది.
ఫ్రెండ్స్ చూశారు, ఇంకా విన్నారు గుడి చరిత్ర. ఓకేనా? ఎవరైనా కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే, షేర్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మనకి సపోర్ట్ లాగా ఉంటుంది.